హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి city prime and class and decent area అండి. సో ఇక్కడ ల్యాండ్ కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇల్లు అయితే చాలా బాగుంది, చాలా పెద్ద ఇల్లు. ఇది స్థలం రేటు కంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. Cement road, city prime location, corporation area కాబట్టి మీకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉందండి. సో ఇక్కడ హౌసెస్ అన్నీ కూడా చాలా క్లాస్గా ఉంటాయి. ఇది ఓల్డ్ బిల్డింగేనండి, ల్యాండ్ కాస్ట్ కంటే తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. అలాగని బిల్డింగ్ ఏమి పడగొట్టుకునే సిచ్యువేషన్ ఏం కాదు. సో బ్రహ్మాండంగా మీరు ఇందులో ఒక ఇరవై ఏళ్ళు ఈజీగా వెళ్ళిపోతుందండి లైఫ్ అయితే. చాలా బాగుంది హౌస్ అంతా కూడా. లోపల వీడియో అయితే లేదు, దానికి సంబంధించిన పూర్తి ఫొటోస్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఆ ఫొటోస్ అన్నీ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇంటి లోపల మన కార్ పార్కింగ్ కూడా వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల సిమెంట్ రోడ్డు. సో రెండు గేట్లు అయితే వచ్చినాయి, ఒకటి కారు వెళ్ళడానికి, ఒకటి మనకి సపరేట్గా ఇంకో గేటు. సో రోడ్డు నుంచి రెండు అడుగుల హైట్లో ఉంటుందండి, రెండున్నర అడుగు అడుగుల హైట్లో మనకి బేస్మెంట్ అయితే వచ్చింది. ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందండి. ఓల్డ్ మోడల్ హౌస్ కాబట్టి అప్పటి ఎలివేషన్ లుక్ తోటి మనకి హౌస్ అయితే ఉంది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉందండి. యాభై నాలుగు యాభై నాలుగు కొలతల్లో ఉండే మూడు వందల ఇరవై నాలుగు గజాల పడమర ఫేసింగ్ ఇల్లు. ఈ ఇంటికి వాడిన కలప అంతా కూడా టేకేనండి. గుమ్మాలు కానీ, కిటికీలు కానీ, తలుపులు కానీ ప్రతిదీ కూడా అంతా కూడా టేక్ వుడ్ వాడారండి. ఇంటి చుట్టూ కూడా మనకి సొందైతే వచ్చిందండి. సెట్ బ్యాక్సెస్ వదిలారు. ఇంటి చుట్టూ కూడా గాలి వెలుతురు పరంగా చాలా బాగుంటుంది. ఈ రోజుల్లో ఈ విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేయట్లేదు. మనకి ఎంతైతే స్థలం ఉంటుందో ఆ స్థలం మొత్తం కూడా ఇళ్ళు అయితే కట్టేస్తున్నారు. సో ఇది మనకి ఓల్డ్ మోడల్ హౌస్ కాబట్టి చుట్టూ కూడా స్థలం వదిలారు. ఇక్కడ గార్డెన్ లాగా మొక్కలు అవి పెట్టుకోవడానికి కూడా స్థలం వదిలారు. ఈ గేట్ ద్వారా మనకి కార్ అయితే లోపల రావడానికి పెద్ద గేట్ కూడా పెట్టారు. ఇక్కడ ఇంటి చుట్టూ కూడా రెసిడెన్షియల్ జోన్, అంత క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా అండి. కొలతలు కూడా మీకు స్క్వేర్ బిట్ కాబట్టి యాభై నాలుగు యాభై నాలుగు కొలతలో ఉంటుంది కాబట్టి మీకు హౌస్ కూడా చాలా బాగుంటుంది. మూడు వందల ఇరవై నాలుగు గజాల హౌసు, గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఇక్కడ మీరు చూడవచ్చు హౌస్ అంతా కూడా. సో ఈ చుట్టూ కూడా మనకి ఉత్తరం సొందు, ఇది తూర్పు సొందు. ఈ సొందులో కూడా మనకి స్థలం అయితే వదిలారు గార్డెన్ లాగా. మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి, అదేవిధంగా బ్యాక్ సైడ్ కామన్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయండి. ఇదంతా కూడా తూర్పు సందు. ఇక్కడ ఆగ్నేయంలో ఇక్కడ బాత్రూమ్ కూడా వచ్చింది. సో ఈ పక్కన ఇది దక్షిణ వైపు ఉండే సందండి. దక్షిణ వైపు కూడా మనకి బాత్రూమ్ అయితే ఉంది. ఇంటి చుట్టూ కూడా మనకి నాపరాయి ఫ్లోరింగ్ ఉందండి. సో ఇప్పుడు మీకు ఫొటోస్ అయితే చూపిస్తాను. వీడియోలో అయితే లోపల వీడియో అయితే చూపించలేదు కాబట్టి ఫొటోస్ చూపిస్తాను. ఇది హౌస్ ఎలివేషన్ సంబంధించిన ఫొటోస్ అనమాట.
ఇవన్నీ కూడా ఇవి స్టెప్స్ అనమాట, పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. రిపేర్ వర్క్ అయితే ఏమి లేదండి, మైనర్ వర్క్స్ ఏ ఉన్నాయి. అవన్నీ కూడా చేయించుకొని మీరు పెయింటింగ్ అది వేయించుకుంటే ఇంట్లో ఉండవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది హాల్ స్పేస్, పైన పిఓపి సీలింగ్ చేసి ఉంది, వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు, వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. సో హాల్ అనేది మనకి చాలా పెద్దగా వస్తుంది, రెండు హాల్ లాగా. ఇది డైనింగ్ స్పేసు, డైనింగ్లోనే మీకు ఫ్రిడ్జ్ పాయింట్ వచ్చింది, ఇక్కడ కూడా సీలింగ్ ఉంది. ఇది బెడ్రూమ్ అండి. మొత్తం మనకి మూడు బెడ్రూమ్స్ అయితే ఉన్నాయండి ఇందులో. అన్ని బెడ్రూమ్స్లో కానీ డైనింగ్లో కానీ హాల్ కానీ ప్రతి చోట వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. ఇది వంటగది స్పేసు. వంటగదిలో కూడా మనకి గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, మనకి పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది, వెంటిలేషన్ కోసం విండో ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ ఇది పూజా మందిరంకి సపరేట్గా రూమ్ అయితే వచ్చిందండి. ఇది పూజా మందిరం డోరు. సో ఇందులో కూడా మనకి ఈజీగా ముగ్గురు మనుషులు కూర్చొని పూజ చేసుకునే విధంగా ఈ పూజా మందిరం అయితే వచ్చిందండి. సో ఇది బెడ్రూమ్స్ అనమాట. బెడ్రూమ్స్లో మీకు సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా అన్ని బెడ్రూమ్స్ కూడా స్పేషియస్గా ఉన్నాయండి. సో మీకు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి, కామన్ బాత్రూమ్ ఉంది, పై వరకు వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. బెడ్రూమ్స్ అన్నింటిలో కూడా మీకు మార్బుల్ ఫ్లోరింగ్ ఉంది, వెంటిలేషన్ కోసం విండో ఉంది. సో ఈ విధంగా ఇల్లు అంతా కూడా చాలా బాగుందండి. మైనర్ వర్క్లు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా మీరు కావాలనుకుంటే చేయించుకోవచ్చు. మీకు బాత్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. అందులో మనకి బాత్ టబ్ కూడా వచ్చిందండి. సో బాత్ టబ్ కూడా ఉంది కాబట్టి మీకు చాలా పెద్దగా ఉంటుంది. డైనింగ్ కానీ హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ ప్రతిదీ కూడా. సో ఇంట్రెస్ట్ ఉండి ఇలాంటి హౌసెస్లో, పెద్ద హౌసెస్లో మేము ఉండాలి, మాకు లో కాస్ట్లో ఇలా హౌస్ కావాలి, సిటీ ప్రైమ్ లొకేషన్లో ఉండేలాగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆపర్చునిటీ అండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ లలితా జ్యువెలరీ అంటే మీకు పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్లో ఉంటుందండి. ఈ Lalitha jewellery back side area అయిన సిద్ధార్థ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇది ఇండిపెండెంట్ హౌసు, మూడు వందల ఇరవై నాలుగు గజాలు ఉండే పడమర ఫేసింగ్ ఇల్లు. ఇక్కడ గజం స్థలం మనకి లక్ష రూపాయలు ఉందండి. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో కేవలం మనకి రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి ఇంటితో పాటుగా. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు.
అంటే అక్కడ అటు పక్కకి రోడ్డు ఉందండి మళ్ళీ.
మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి.
బస్ స్టాప్ అదే కదా?
ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి.
అంటే చిన్న రోడ్డు అది.
అంటే ఈ ఒక్క ప్రాపర్టీ కోసం కాదండి, ఇది మూడు నెలల వరకే సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు.
అంత చిన్నది అయిపోయింది కదా
సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా మీరు ఇచ్చిన ఐదు వందల రూపాయలు కూడా రిటర్న్ చేస్తాము. ఫైనల్గా వన్ పర్సెంట్ కమిషన్ అయితే తీసుకుంటామండి. దీంతో పాటుగా మనకి కరెన్సీ నగర్ ప్రైమ్ లొకేషన్లో రెండు వందల గజాల ఇల్లు ఇలాగే మనకి ఓల్డ్ హౌస్ ఒకటి ఉందండి.
విలువ పడిపోలా వాల్యూ.
అది మనకి కోటి నలభై లక్షల రూపాయలకు ఉంది. దానికి కూడా కార్ పార్కింగ్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ ప్రాపర్టీ కూడా చూడడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
పొల్యూషన్ కారు రాదు కదా మీకు ఇటు కారు రాదు
మీరు లైక్ చేస్తే ఈ వీడియోని యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది.
కదా.
అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము.
నా ఛానల్ అండి, యూట్యూబ్ ఛానల్ నాది.
సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి.
ఫోన్ చేశారు, అది పెట్టండి.
మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం.
ఎక్కువ మేము అదేనండి చేసేది. మేము వేరే డైరెక్ట్గా అమ్మం ఛానల్.
మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి వీడియో పంపించినా లేదా అడ్రస్ లొకేషన్ పంపించినా కూడా మీ ప్రాపర్టీ కూడా సేల్ చేస్తామండి.
అదే ఎవరైనా అద్దెకుంటున్నారా దీంట్లో? మరి ఆ బట్టలు ఆరేసి మీయా?
అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు.
తాళాలు ఎవరి దగ్గర తాళాలు చెప్పారు, అడిగాం మేము, అది లోపల కూడా తీయాలండి అని చెప్పారు.
మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా వాట్సాప్లో మెసేజ్ చేయండి.
వచ్చినప్పుడు తీపి.
అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Cupboards work, ceiling work, wood work, material contract, labour contract, ఈ విధంగా అన్ని రకాల వర్క్స్ అయితే చేస్తాము. సో తప్పకుండా మీకు ఫైనాన్స్ కావాలన్నా కూడా లేదా బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించండి. ఓకే అండి, thank you.